చూడండి ఎలా ఉన్నాయి మరి. ఇదంతా మా పల్లె అండి. మరి పల్లెలో పంట పొలాలు చూపించాలనుకుంటున్నాను. అక్కడ కనిపిస్తుంది కదా, అవే అన్నమాట మా విలేజ్ చుట్టూ పంట పొలాలు. చాలా అంటే చాలా బాగున్నాయి మరి. ఇప్పుడైతే పొలంలో అందరూ కూడా వరి పంటే వేశారు మరి. అలాగే మీకు ఒక పెన్నా నది కూడా చూపించాలనుకుంటున్నాను, మా నది మరి. ఇక్కడ చూడండి ఎలా ఉందో వరి మరి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే మరి వరి మాత్రం చాలా బాగుందండి. మీ సైడ్ కూడా వరి వేస్తారా మరి? మేమైతే ఎక్కువ శాతం వరినే వేస్తాం మరి. అలాగే ఈ మట్టిలో ఈ నేలలో మరి అన్ని పంటలు పండుతాయండి. చాలా పంటలు అంటే చాలా పంటలు పండుతాయి. ప్రతి ఒక్క పంట పండుతుంది ఇందులో. వేరుశెనగ, కర్బూజా, దోస, నెక్స్ట్ ప్రొద్దుతిరుగుడు, ఇంకా ప్రతి ఒక్క పంట ఇక్కడ పండిస్తారు మరి. అలాగే చూసారా, ఇది పెన్నా నది మరి. పెన్నా నది అంటారు దీన్ని. చూడండి ఎలా ఉందో మరి పెన్నా నది. వామ్మో, చాలా అంటే చాలా వాటర్ వచ్చాయండి మరి. ఎలా ఉంది పెన్నా నది మరి, పరవలు తొక్కుతుంది కదా మరి. చాలా వాటర్ ఎక్కువ వచ్చాయండి మరి. ఈ మధ్య వర్షాకాలం కదా, వర్షాకాలం వల్ల పంటలు కూడా బాగానే ఉన్నాయి ప్రజెంట్. అది కాకుండా వాటర్ అయితే చాలా ఎక్కువ వస్తుందండి. అలాగే చూడండి మా పంట పొలాల పక్కనే ఇక్కడ పంట పొలాలు ఉన్నాయి కదా, దాని పక్కనే అన్నమాట ఈ నది. ఓకేనా? ఇది ఎంత పెద్ద నది అయినా కూడా మాకు వాటర్ అయితే ఊర్లోకి రావడం అలా ఏముండదు. ఇంతకుముందు అప్పుడెప్పుడో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఒకసారి ఈ నది ఎక్కువ వాటర్ రావడం వల్ల ఊర్లోకి అయితే ఏం రాలేదండి, రోడ్ పైకి వచ్చాయి. అప్పుడు పంట పొలాలు కూడా చాలా వరకు నష్టమే జరిగింది. ఈసారి మాత్రం అది అలా ఏం లేదు, బాగానే ఉంది మరి. చూడండి, చాలామంది పెన్నా నది గురించి తెలియని వాళ్ళు మాత్రం ఇలా నదులను కూడా చూడవచ్చు. ఇలా పల్లె ప్రాంతాల ద్వారా కూడా ఈ విధంగా కూడా వెళ్తూ ఉంటుంది మరి. ఎలా ఉంది వ్యూ మరి, బాగుందా? అక్కడ కనిపిస్తుంది కదా కొండలు, అటు సైడ్ కూడా మరి పల్లెలు ఉన్నాయండి. ఇటు సైడ్ వాటర్ ఉంది కదా. అప్పుడు మేము ఇంతకుముందు పల్లెలకు వెళ్ళే వాళ్ళము అంటే వేరే ఊ వేరే విలేజ్కి వెళ్ళాలి అంటే ఈ పక్క నుంచి ఈ నది ఈ పక్క నుంచి ఆ పక్కకు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు కాలంలో అయితే ఎవరు నడిచే వాళ్ళు లేరులేండి, ఎందుకంటే వెహికల్స్ అన్నీ వచ్చిన తర్వాత. అప్పుడు వెళ్ళే వాళ్ళం అన్నమాట. ఆ విధంగా అలా సరదాగా మాట్లాడుకుంటూ ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళే వాళ్ళం. చూడండి అక్కడ ఉన్నాయి కదా దూరంగా కొండలు, అటు సైడ్ కూడా పల్లెలు ఉన్నాయి. సో ఎలా ఉంది వ్యూ మరి, బాగుందా? పంట పొలాలు నచ్చాయా?
అక్కడ చూడండి, చూ దూరంగా చూడండి పంట ఎలా ఉన్నాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. మా పంట పొలాలు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఎవరు కూడా హైడ్లో ఉండకండి, ఇలానే చూస్తూ ఉండండి. మరి మా పల్లెకి వచ్చినప్పుడు పంట పొలాలన్నీ కూడా మీకోసం వీడియో తీస్తున్నాము. బాగున్నాయి మరి అన్ని చెట్లు ఉంటాయి. ఈ నెలలో అయితే పండని పంట అంటూ ఏమీ ఉండదండి, ప్రతి పంటలు పండుతాయి. అక్కడ చూస్తారు కదా మరి, అక్కడ మామిడి చెట్లు ఉన్నాయి, నెక్స్ట్ చింత చెట్లు ఇక్కడ ఉన్నాయి కదా, అవి చెట్లు చెట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ తాటి చెట్లు అండి. తాటి చెట్లు ఇక్కడ తాటి చెట్లు నుంచి చాలా వరకు తాటికల్లు కూడా తీస్తారు. చాలా మటుకు కొంతమంది ఫ్యామిలీస్
కొట్టుకుంటాండ్రు.
చాలా మటుకు తాటికల్లు ఇక్కడ నుంచి తీస్తూ ఉంటారు. మరి తాటికల్లు కూడా ఇక్కడ ఫేమస్ అండి. మరి చాలా మంది ఎక్కడెక్కడ నుంచో వెహికల్స్ తీసుకుని వచ్చి ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి ఎలా ఉంది మరి వ్యూ, బాగుందా? Thank you అండి, thank you so much. ఎవరు కూడా అలా హై ఉండకుండా చూసిన తర్వాత కామెంట్ చేసి, ఎవరైనా ఫస్ట్ టైం అలా వాచ్ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వ్యూ ఎలా ఉందో కూడా చూడండి. మరి పంట పొలాలు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.